హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఆధార్ కార్డు ఉన్న వారందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ 28 నుంచి అమలు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటి అనేది వీడియో మాత్రం పూర్తి వరకు చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆధార్ కార్డు సేవలను సులభతరం చేసేందుకు యుఐడిఏఐ ఎప్పటికప్పుడు కొత్త సౌకర్యాలను అందుబాటులోకి తెస్తుంది. వినియోగదారుల భద్రతకు ప్రాధాన్యమిస్తూ ఆధార్ కార్డును సురక్షితంగా, దుర్వినియోగం కాకుండా వాడుకునేందుకు వీలుగా నూతన మార్పులు తీసుకొచ్చింది. ఇక ప్రతిదానికి ఆధార్ కార్డు అవసరం కావడంతో ఎప్పుడూ జేబులో పెట్టుకొని తిరగాల్సి ఉంటుంది. అలాగే వేరువేరు పనుల కోసం జిరాక్స్ కాపీలు ఇవ్వటం వల్ల వాటిని దుర్వినియోగం చేసే అవకాశం కూడా ఉంటుంది. ఇక దీనికి చెక్ పెట్టేందుకు యుఐడిఏఐ కొత్త యాప్ను తీసుకొస్తుంది. ఈ యాప్ అందుబాటులోకి వస్తే మీకు ఫిజికల్ కార్డులు అవసరమైతే ఉండదు. కేవలం యాప్ ద్వారానే పేపర్లెస్ విధానం ద్వారా ఆధార్ వెరిఫికేషన్ చేసుకోవచ్చు. జనవరి 28వ తేదీన కొత్త ఆధార్ యాప్ను ప్రారంభిస్తున్నట్లు యుఐడిఏఐ వెల్లడించింది. ఈ యాప్ ద్వారా ఏదైనా వెరిఫికేషన్ కోసం అవసరమైన వివరాలను మాత్రమే ఇతరులతో పంచుకోవచ్చు. ఫిజికల్ కార్డుతో పని లేకుండా ధృవీకరణ కోసం అవసరమైన ఆధార్ వివరాలను మాత్రమే షేర్ చేసుకోవచ్చు. ఇక హోటల్ రూము తీసుకోవాలంటే ఆధార్ కార్డు అడుగుతారు. ఇప్పటి వరకు హోటల్ సిబ్బంది కస్టమర్ ఆధార్ జిరాక్స్ తీసుకునేవారు. కానీ ఇప్పటి నుంచి ఆ అవసరమైతే లేదు. ఈ యాప్ ద్వారా డిజిటల్గా వివరాలైతే పంచుకోవచ్చు. ఇక యాప్ వల్ల ప్రయోజనాలు చూసినట్లయితే జిరాక్స్ వల్ల జరిగే ఆధార్ దుర్వినియోగానికి చెక్ పడనుంది. ఇక పర్సుల్లో ఆధార్ కార్డును క్యారీ చేయాల్సిన అవసరమైతే ఉండదు. అలాగనే డిజిటల్గా ఆధార్ వెరిఫికేషన్ పూర్తి చేయవచ్చు. ఇక అవసరమైన ఆధార్ వివరాలు మాత్రమే ఇతరులతో షేర్ చేసుకోవచ్చు. వ్యక్తిగత వివరాలు అనవసరంగా బహిర్గతం కాకుండా గుర్తింపు ధృవీకరణ పూర్తి కూడా చేసుకోవచ్చు. ఇక గతంలోనే ఆధార్ పేరుతో ఈ కొత్త యాప్ తీసుకురాగా ఇప్పుడు పూర్తి స్థాయి వర్షన్ జనవరి 28వ తారీఖున యుఐడిఏఐ లాంచ్ చేయనుంది. గతంలో వచ్చిన యాపుల్లో కుటుంబ సభ్యుల ఆధార్ వివరాలు అన్నీ ఒకే చోట భద్రపరచుకోవడంతో పాటు యాప్ ఓపెన్ చేయగానే మీ ఆధార్ కార్డు కనిపించేలా ఫీచర్ తీసుకొచ్చింది. అలాగే బయోమెట్రిక్ వివరాలు లాక్ చేసుకోవడంతో పాటు ఇంటర్నెట్ లేకుండా ఆధార్ వివరాలు యాక్సెస్ చేసేలా వెసులుబాటు కల్పిస్తుంది. ఇక భౌతిక ఆధార్ కార్డు అవసరం లేకుండా సురక్షితంగా, సులభంగా ఆధార్ వివరాలను పంచుకునే వీలు కల్పిస్తుంది. ఇప్పుడు ఈ యాప్లో కూడా ఫీచర్లు జోడించి పూర్తి స్థాయి వర్షన్ను త్వరలో యుఐడిఏఐ అందుబాటులోకి తెస్తుంది.